Bigg Boss season eight day fifteen అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. లేవడంతో బిగ్ బాస్ అనేది ఒక అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. ఇవాళ రేషన్కి సంబంధించిన టాస్క్ అయితే ఉంటుంది. ఈ టాస్క్లో విన్ అయిన వాళ్ళకి ఆ క్లాన్ మొత్తానికి కూడా మనసుకు నచ్చిన ఫుడ్ అనేది వన్ వీక్ పాటు ఎంజాయ్ చేయొచ్చు అన్నట్టుగా అయితే కూడా అనౌన్స్ చేయడం జరిగింది. అండ్ అలాగే అందరినీ కూడా లేజీగా ఉండొద్దండి, ఇవాళ మీరు కొంచెం యాక్టివ్గా ఉండండి అన్నట్టు కూడా బిగ్ బాస్ అనేది కొంచెం కామెడీ చేయడం కూడా జరిగింది. వన్స్ ఈ అనౌన్స్మెంట్ అయిపోయిన తర్వాత ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా ఫుడ్ ఏదైతే ఫుడ్ కావాల్సి ఉంటుందో టిఫిన్కి, సో ఇదైతే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నారు. అండ్ అలాగే అప్పుడు స్టార్ట్ చేసింది సోనియా అన్నది. సో నార్మల్గానే మనకు అర్థమవుతుంది సోనియా ఎలా చెప్తే నిఖిల్ అలా ఆడుతున్నాడు అని చెప్పి. ఇంకా ఒక క్లాన్లో ఉన్నారు కాబట్టి ఇంకా అసలు చెప్పనవసరం లేదు. సో బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది నిఖిల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మన వాళ్ళకి ఇలా చెప్పు, ఇలా చేయమని చెప్పు, ఇలా గేమ్ ఆడాలని చెప్పు అని చెప్పి మొత్తం కూడా సోనియా నడిపిస్తుంది చెప్పొచ్చు. అండ్ అలాగే నవీన్ చూసుకున్నట్లయితే, సో నవీన్ ఆల్రెడీ మనకు తెలిసిన విషయమే, అసలు తను ఏ ఏ టాస్క్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చినట్టుగైతే నాకు కనిపించలేదు. బట్ ఇప్పుడు క్లాన్కి లీడర్ అయ్యాడు కాబట్టి కొంచెం యాటిట్యూడ్ చూపిస్తున్నాడు అని అనుకోవచ్చు. లైవ్లో మాకు అనిపించిన ప్రకారంగా కాస్త యాటిట్యూడ్ అయితే చూపిస్తుంది. టాస్క్ అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. నబీల్ అండ్ అలాగే పృథ్వీ చాలా వరకు చాలా బాగానే ఆడారని చెప్పొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇచ్చారు. బట్ ఫస్ట్ ఎవరికైతే బర్డ్స్ ఇచ్చుంటారో ఆ బర్డ్స్ నిండా వాళ్ళ క్లాన్ యొక్క లీడర్స్ యొక్క ఫొటోస్ అయితే పెట్టేశారు. పెట్టేసిన తర్వాత ఆపోజిట్ టీం వాళ్ళ బర్డ్స్లోకి వెళ్ళేసి ఆ ఫొటోస్ అనేవి తీయడానికి అయితే ట్రై చేశారు. బట్ నబీల్ చాలా పేషెన్స్గా ఓపిక్గా అయితే ఆడాడని చెప్పొచ్చు. బట్ పృథ్వీకి మనకు తెలిసిన విషయమే, కొంచెం వరకు అగ్రెసివ్నెస్ అయితే ఎక్కువగా ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే తన్ని పుష్ చేసేస్తున్నారు. సో పుష్ చేస్తున్నారని చెప్పి చాలా వరకు హౌస్మేట్స్ అందరూ కూడా డిస్క్వాలిఫై చేయండి, ఆ టీంని డిస్క్వాలిఫై చేయండి అని చెప్పేసి చాలా వరకు అయితే ట్రై చేశారు. బట్ సీత అయితే మనకి సంచాలకగా అయితే చేస్తుందన్నమాట. సో అందరూ చెప్పిన విషయం కూడా కాదు, సీత ఆల్రెడీ గేమ్కి ముందు కూడా చెప్పింది, ఎవరికి వాళ్ళు నార్మల్గా డిఫెండ్ చేసుకోండి, ప్రాబ్లం లేదు, అలా అని చెప్పేసి హర్ట్ చేసుకునేలాగైతే బిహేవ్ చేయకూడదు, ఒకరినొకరు పుష్ చేసుకోవద్దు అన్నట్టుగైతే ఆల్రెడీ తన రూల్స్ ముందే చెప్పింది. బట్ స్టిల్ పృథ్వీకి చాలా వరకు వార్నింగ్ ఇచ్చినప్పటికీ కూడా తన సైడ్ నుంచి అలానే బిహేవ్ చేస్తూ ఉండేసరికి టాస్క్ అయితే తనని డిస్క్వాలిఫై చేయడం జరిగింది సీత అన్నది. ఫైనల్గా మనకి నబీల్ అయితే విన్ అవ్వడం. టాస్క్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత హౌస్ అంతా కూడా ఒక చిల్ వాతావరణంలో ఉందని చెప్పొచ్చు. అందరూ కూడా చాలా వరకు జోక్స్ అయితే వేస్తున్నారు. సో దేని మీద అంటే పృథ్వీకి అండ్ అలాగే నిఖిల్కి యష్మి అంటే కొంచెం ఇష్టం అని చెప్పి మిగతా హౌస్మేట్స్తో వాళ్ళు అనడం జరిగిందంట. సో వాళ్ళందరూ ఏంటంటే యష్మి రాగానే అదిగో నిఖిల్ ఉన్నాడు అండ్ అలాగే అదిగో పృథ్వీ ఉన్నాడు అని చెప్పి కొంచెం ఫ్లర్ట్ చేస్తున్నట్టుగా చూపించారు లైవ్లో. అండ్ అలాగే యష్మి కూడా నిఖిల్ పక్కన వెళ్ళి కూర్చో అంటే లేదు లేదు నేను కూర్చోను, మేబీ తన చూపులు నాకు గుచ్చుకుంటాయేమో అన్నట్టుగా కొంచెం సేపు అయితే ఫన్ అయితే క్రియేట్ అయింది అక్కడ. అండ్ అలాగే నైనిక అండ్ అలాగే నిఖిల్ కూడా చాలా వరకు క్లోజ్గా ఉన్నారని చెప్పొచ్చు ఇవాటి లైవ్లో. వాళ్ళు బ్రదర్ కిందే ఉన్నారు, బట్ స్టిల్ కొంచెం క్యూట్ అనిపించింది ఆ పేరు అన్నది. అండ్ ఇవన్నీ జరుగుతుంటే సోనియా చాలా వరకు ఫీల్ అయ్యి పృథ్వీ దగ్గరికి అండ్ అలాగే నిఖిల్ దగ్గరికి వెళ్ళి అడగడం జరిగింది, మీకు నిజంగానే యష్మి అంటే ఇష్టమా, నేనంటే ఇష్టం లేదా అన్నట్టుగా అయితే అడగడం జరిగింది. సో వాళ్ళు ఏంటంటే అలా ఏమీ లేదు అని చెప్పి సిగ్గుపడేసరికి సోనియా అయితే ఏడుపు ఒకటి తక్కువ అని చెప్పొచ్చు. తన ఫీస్ అంతా మార్చేసింది. అండ్ వీళ్ళిద్దరు ఫ్లర్ట్ చేస్తున్నారు యష్మి మీద. సో అందువల్ల తను కొంచెం డల్గా ఉందని చెప్పొచ్చు ఇవాళ లైవ్లో. అందుకనే చేతిలో చెయ్యేసి కూడా మాట్లాడుతుంది మిగతా హౌస్ మేట్స్.